Welcome to our channel. నేను మిస్ వియా వర్మ. విద్యార్థులు కనీస సామర్థ్యాలు చూపట్లేదంటున్నారు cm revanth reddy. తెలంగాణలో ప్రతి స్థాయిలో విద్యారంగం రోజు రోజుకు క్షీణిస్తుందని ముఖ్యమంత్రి revanth reddy ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో మూడు ఐదు తరగతుల విద్యార్థులపై నేషనల్ అచీవ్మెంట్ సర్వే జరిగిందని, ఈ సర్వే ప్రకారం డెబ్బై ఐదు శాతం మంది విద్యార్థులు కనీస సామర్థ్యాలు చూపట్లేదని సీఎం రేవంత్ అన్నారు. ఈ సర్వేలో తెలంగాణ చివరి నుంచి ఐదో స్థానంలో ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో మూడవ తరగతి విద్యార్థులకు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ పరిజ్ఞానంలో రాష్ట్ర ముప్పై ఆరవ స్థానంలో ఉందని, ఐదవ తరగతి విద్యార్థులకు రెండో తరగతి పుస్తకాలు కూడా చదవలేని పరిస్థితిలో ఉన్నట్లు తెలిపారు. విద్యార్థుల్లో సామర్థ్యాలు పెంచేందుకు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణకు కమిటీ మంత్రి దామోదర్ రాజనరసింహను నియమించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణకు త్వరలో ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేయనుంది. మంత్రి దామోదర్ రాజనరసింహ అసెంబ్లీలో తెలిపారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణకు త్వరలో ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేస్తుందని మంత్రి దామోదర్ రాజనరసింహ అసెంబ్లీలో తెలిపారు. ఈ మేరకు విద్యకు సంబంధించి పద్దులపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిస్తూ రెండు వేల పద్నాలుగులో ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఐదు పాఠశాలల్లో ఇరవై ఏడు లక్షల మంది విద్యార్థులు ఉన్నారని అన్నారు. ఆ సంఖ్య నేడు పంతొమ్మిది లక్షలకు తగ్గిపోయిందని, గురుకులాల్లో ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల విద్యార్థులు ఉండగా నాలుగు లక్షలకు పెరిగారని తెలిపారు. పంతొమ్మిది వందల పదమూడులో పాఠశాలల్లో జీరో ఎన్రోల్మెంట్ ఉండగా డెబ్బై మూడు పాఠశాలలను తిరిగి తెరచనున్నట్లు వెల్లడించారు. మౌలిక వసతుల కల్పనకు తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని, మధ్యాహ్న భోజన ఛార్జీలు, ఏకరూప దుస్తుల కుట్టు ఛార్జీలు పెంచుతామని పేర్కొన్నారు.